హాయ్ ఆల్, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది Sravanthi గారు ఫ్రమ్ Vijayawada అండి. ఈ అమ్మాయికైతే నేను చాలా ఇయర్స్ నుంచి కూడా వీడియోస్ ఇస్తున్నాను. Very trusted person. Customize dresses మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఇక్కడ మంచి డ్రెస్సెస్, దసరా స్పెషల్ వెరైటీస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఈ దసరా దివాళీకి మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లో మంచి కలెక్షన్స్ అండి. ఒక టూ శారీస్ని గివ్ అవేకి కూడా ఇస్తున్నారు. అన్నిటికీ ప్రైజెస్ చెప్పారు. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. SathynarayanaPuram, Vijayawada, అక్కడ ఉండే వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చండి. తన దగ్గర డ్రెస్సెసే కాకుండా శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయట. సో ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళు కూడా తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ చేయండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అయితే చాలానే ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Frocks, two piece kurtis, three piece dresses, customize చేయించిన డ్రెస్సెస్, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రతిదీ కూడా నీట్గా వీడియోలో చూపించి ప్రైజెస్ అయితే చెప్పారండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం పదండి.
Hi everyone, welcome to Honey Fashion. So నన్ను గుర్తుపట్టారండి? చాలా మంత్స్ అయిపోయింది మ్యామ్కి వీడియో ఇవ్వకుండా, చాలా మంత్స్ అయితే అయిపోయింది. సో పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకైతే తెలిసి ఉండకపోవచ్చు. సో మేము వచ్చి Vijayawada SathynarayanaPuram అండి. ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ చేస్తూ ఉంటాము. సో అండ్ మన దగ్గర రీసెల్లింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. హ్యాపీగా గ్రూప్స్ ఉంటాయి మన గ్రూప్లో, గ్రూప్స్లో యాడ్ అయిపోయి డైలీ మంచి కలెక్షన్, కొత్త కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. అండ్ అది కూడా బెస్ట్ ప్రైస్తో హ్యాపీగా ఇంట్లో ఉంటే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి గివ్ అవే అండి, టూ గివ్ అవేస్ అనమాట. రెండు గివ్ అవేస్ అయితే మనమైతే ఇస్తున్నాము. ఒకటి మన వీడియో కింద మంచి బెస్ట్ కామెంట్, మీకు నచ్చింది ఏదనిపిస్తే అది కామెంట్కి ఒక మంచి గివ్ అవే. అండ్ మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే ఇవ్వాలి కదా. సో శ్రావణ మాసం కాబట్టి ఒక బ్యూటీ టూ బ్యూటిఫుల్ శారీస్ అయితే గివ్ అవేగా ఇవ్వబోతున్నాం. సో మరి ఇంకెందుకు లేట్ అబ్బా, హ్యాపీగా వీడియో అయితే వీడియో స్కిప్ చేయకండి. మంచి కలెక్షన్స్ కొంచెం లెంత్ అవుతుంది, మంచి కలెక్షన్స్ కావాలంటే కొంచెం చూస్తూ ఉండాలి కదా. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో లాగైతే చేయను. సో మరి చాలా వీడియోలోకి thank you. Hi everyone, first collection చూసేద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కస్టమైజ్డ్, మంచి ట్రెండీ కలెక్షన్ అండ్ ఫోటోషూట్కి చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. ఫ్లేయర్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. సో దీంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆలియా కట్ స్టైల్ అయితే ఇచ్చున్నాము, ఒకసారి చూడండి. అండ్ లోపల కూడా వన్ ఇంచ్ ఖర్చు అయితే ఉంటుంది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు హ్యాపీగా సెట్ అయిపోతుంది. సో ఇదంతా లేస్ వర్క్, అంతా చెమ్కీ వర్క్ అనమాట, వైన్ కలర్. సో సేమ్ ఇదే దీనిలో పింక్ అండి. పింక్ ఎప్పుడు కూడా రెడ్డిష్ లా పడుతూ ఉంటుంది, రెడ్ అయితే కాదు, పింక్ మెజెంటా పింక్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఈ మోడల్లో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. Only triple nine plus shipping అయితే ఉంటుంది.
సో చెప్తున్నా బ్యాక్ బ్యాక్ చాలా మంది అడుగుతుంటారు బ్యాక్ ఎలా ఉందని. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా డజల్స్ ఇచ్చాము. సో ఇక్కడ కింద కూడా చూడండి ఇలా రఫుల్స్ ఇచ్చేస్తున్నాము. చాలా నీట్గా ఉంటుంది కలెక్షన్. వీడియో స్కిప్ చేయకండి, కొంచెం లెంత్ అవుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మంచి ట్రెడిషనల్ కలెక్షన్. ఇది వచ్చేసి చాలా ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంటుందో. సో చూడండి, మంచిగా వీటికి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చున్నాము. మీ టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే మ్యారేజ్ కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసి మంచి షైన్ వస్తుంది. అండ్ ఎక్స్పెషల్ ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అబ్బా, ఇంకా పట్టు బట్టలు వేసుకున్నట్టుగా ఉంటుంది. సో ఇంకొక కలెక్షన్ కస్టమైజ్ లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో డబల్ లేయర్ అయితే రఫుల్స్ అయితే ఇచ్చున్నాము హ్యాండ్స్కి. యో పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ అంతా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, ఎక్కడ తేడా ఉండదు. సో కింద ఫ్లేర్ కూడా చూడండి. సో దీనికి వచ్చేసి మీకు బ్యాక్ పాట్ నెక్ కూడా ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి only fifteen ninety nine rupees, only fifteen ninety nine. మీకు స్టిచ్చింగ్ ప్రైస్ చాలా ఎక్కువ పడుతుందండి ఫ్యాబ్రిక్ తీసుకొని అలాగా, అలాంటిది మనం బడ్జెట్లో ఇచ్చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి, ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
Hi everyone, one more customize long frock అండి. సో ఈ ఫ్యాబ్రికే మీకు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. అలాంటిది ఇంత బాగా స్టిచ్చింగ్ చేసి మీకైతే ఇచ్చేస్తున్నాము. చూడండి, మంచి blue colour combination, full shiny అయితే ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మీకు ఫోటోషూట్స్కి చాలా బాగుంటాయి అండ్ మంచి ట్రెండీ కలెక్షన్ కూడా. సో ఈ మోడల్లో టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి పింక్, ఆరెంజ్ షేడ్ అలా ఉంటుంది అనమాట. ఇది కూడా పింక్ కలర్, పింక్లో టూ షేడ్స్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పింక్, మంచి లాంగ్ లాంగ్ డ్రెస్సెస్ అండి. పార్టీ వేర్ ఫ్లోర్ లెంత్ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో వీడియో కొంచెం లెంత్ అవుతూ ఉంటుంది, మిస్ అవ్వకండి మంచి కలెక్షన్స్. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ నైంటీ నైన్ అండి, only eleven ninety nine rupees. One more collection, మంచి ట్రెడిషనల్ కలెక్షన్ అండి. ఈ ప్యాటర్న్లో టోటల్గా త్రీ కలర్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా ట్రెడిషనల్గా లుక్ ఉంటుంది. సో కస్టమైజ్డ్ మన దగ్గర స్టిచ్చింగ్ జరిగిన కలెక్షన్. సో నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. సో ప్రైస్ కూడా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. లోపల మీకు వన్ వన్ ఇంచ్ ఖర్చు కూడా ఉంటుంది. సో డార్క్ మెరూన్ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. టోటల్గా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only fourteen ninety nine, fourteen ninety nine rupees. One more customize frock అండి. బ్లాక్ కలర్ ఉంది. బ్లాక్ లవర్స్ చూసుకున్న మంచి కాంబినేషన్తో అయితే వచ్చేసింది. Black and red colour combination. So full hands వచ్చే బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక చిన్న పాట్ నెక్ అండ్ డజిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ కాదు, త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. నెట్టెడ్తో ఇవ్వడం జరిగింది. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఆల్మోస్ట్ సూపర్ కలెక్షన్ అండి. సో ఇది వచ్చేసి శారీ టైప్లో కూడా మీరు వేర్ చేసుకోవచ్చు. మనం దుపట్టా ఫుల్ రఫుల్స్ అయితే ఇచ్చున్నాము. ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ టైప్లో కూడా వేర్ చేసుకోవచ్చు.
ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, only fourteen fifty. Two colours అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూడండి అబ్బా. సో నెక్స్ట్ సూపర్ కలెక్షన్, మన దగ్గర బాగా ట్రెండింగ్గా నచ్చిన కలెక్షన్ అనమాట. White and red colour combination, coat model, removal coat model, pure georgette crushed. So ఇది కూడా మీకు ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, ఫుల్ హెవీగా ఉంటుంది. వన్ మోర్ కలెక్షన్ చూద్దామండి. పటోలా ఫ్యాబ్రిక్ అండి, customize long frock, green colour అండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ మేము ఎన్ని సేల్ చేస్తున్నామో లెక్కే లేదు. సో ఎప్పుడు కూడా దీనికి ట్రెండ్ అయితే తగ్గదు. పటోలాకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది అనమాట. సో పటోలాలో ఇంకొక డిజైన్ చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ కలెక్షన్, చాలా బాగుంటుంది. మంచి పింక్ కలర్ కూల్ ఫ్యాబ్రిక్ అనమాట. జార్జెట్ కూల్ కలెక్షన్ కూడా వేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది. ప్యూర్ జార్జెట్, దీనికి పఫ్ హ్యాండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. So black and red colour. So వీటి ప్రైస్ వచ్చేసి కేవలం సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. Seven ninety nine plus shipping ఉంటుంది. వన్ మోర్ కలెక్షన్ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. ఎంత అందంగా ఉందో చూడండి, పీకాక్ డిజైన్ తోటి pure georgette collection, three piece set అండి, వెస్ట్రన్ అవుట్ఫిట్. సో ఇక్కడ వరకు మీకు కట్ ఉంటుంది అనమాట. సో ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. సో అలా ఉంటేనే బాగుంటుంది. సో దీని ప్లాజో అనమాట. ప్లాజో వచ్చేసి హెవీగానే ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా ప్లాజో వస్తుంది విత్ దుపట్టా. ఈ మోడల్లో టోటల్గా మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వావ్, వీడియోలో కొంచెం లైటిష్ పడుతుందండి. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి, only twelve ninety nine. So one more collection అండి, గరారా సెట్ అండి, three piece set, full set అయితే వస్తుంది అనమాట. సో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు మంచిగా త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా. సో దీంట్లో సైజెస్ వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉందండి. గరారా అండి, ఫుల్ సెట్ వస్తుంది. దీని గరారా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, థౌజండ్ ఫిఫ్టీ. దుపట్టా వచ్చేసి ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకునేలాగా ఉంటుంది అనమాట. సో టాప్ అంతా కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుందండి, మంచి party wear item. One more design gharara సెట్లో ఎప్పటికీ బోర్ కొట్టని ఐటమ్, ఇప్పటికి కూడా ఫుల్ ట్రెండింగ్గా నడిచిన collection, zigzag design and yellow colour అయితే చాలా బాగా సేల్ అవుతుంది అనమాట. హల్దీ ఫంక్షన్కి the best option ఇది. సో ఇదంతా కూడా ప్రింట్ కాదండి, మొత్తం కూడా థ్రెడ్ వర్కే. సో దీని గరారా అండి, three piece set, full set వచ్చేస్తుంది.
వన్ మోర్ కలెక్షన్ అండి, లెహంగా ఫ్యాబ్రిక్ అనమాట. టోటల్గా త్రీ మీటర్స్ అయితే ఉంటుంది, లెహంగా సరిపడా ఉంటుంది అనమాట. సో ఈ ప్రైస్ ఎక్కడా దొరకదండి, మన దగ్గర దొరుకుతుంది అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో. సాఫ్ట్ నెట్ అండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Only six fifty rupees plus shipping. Fabric ఎక్కడ దొరకదండి. మినిమం మీకు ఒక దుపట్టానే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. అలాంటిది మన దగ్గర లెహంగా ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ బడ్జెట్లో ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. వన్ మోర్ అండి, దుపట్టా అండి. దుపట్టాస్ అయితే వచ్చేసి అనమాట. Satin dupattas only two hundred rupees. Wine colour cut work dupatta అండి, satin only two two hundred plus shipping అయితే ఉంటుంది. Satin cut work dupatta, పెసర్ green colour only two hundred అండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, only two hundred rupees. Next వచ్చేసి blue colour, one more colour cut work. ఇవన్నీ కూడా టూ మీటర్స్ ఉంటాయండి. వన్ మోర్ దుపట్టా అండి, two hundred rupees only. Georgette అండి, చాలా బాగుంటుంది. కట్ వర్క్ ఉంటుంది, ఇది కూడా మొత్తం కూడా మీకు చెమ్కీ వర్క్. జార్జెట్లో one more colour dupatta, blue colour one more dupatta అండి. ఒకసారి చూడండి, అక్కడక్కడ మొత్తం కూడా చమ్కీ వర్క్ వస్తుంది. Two hundred rupees. Multi కలర్లో one more dupatta. One more collection అండి, టూ పీస్ సెట్ అయితే వస్తుంది, ప్యూర్ జార్జెట్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది, ఒకసారి చూడండి. కింద కూడా మీకు అంత ఎంత బాగా వర్క్ ఉంటుంది, ఇదంతా కూడా వర్కే అండి. సో ఇన్నర్ లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. సో దీనికి వచ్చేసి దుపట్టా హ్యాంగింగ్ చేసుకునేలా ఉంటుంది. స్లీవ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఉంటాయండి, లోపల ఉంటాయి. చాలా trendy collection. So small to L size వరకు అవైలబుల్ ఉంది. సో దీంట్లో ఇంకొక ప్యాటర్న్ అనమాట, ప్యూర్ జార్జెట్ లో టూ పీస్ సెట్. సో ఇది దుపట్టానే మినిమం మీకు థౌజండ్ అబోవ్ ఉంటుందండి. అలాంటిది బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది అనమాట. సో మంచి yellow colour combination, thousand fifty rupees పడుతుంది, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ. యో పార్ట్ అంతా ఫ్రంట్ నెక్ దగ్గర అంతా కూడా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అనమాట. ఎల్లో కలర్ దుపట్టా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో.
So one more collection black colour అండి. బ్లాక్ లవర్స్ కావాలనుకున్నారు ఒకసారి చూసుకోండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే ఉందన్నమాట. టూ పీస్ సెట్, వెనక వచ్చేసి ఒక చిన్న పాట్ నెక్ అయితే వస్తుంది. సో బ్లాక్లో ఇంకొక డిజైన్ అనమాట. కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. టూ పీస్ సెట్, ఇది వచ్చేసి దుపట్టా, వన్ సైడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. వన్ మోర్ కలెక్షన్ చూద్దాం. ప్యూర్ కాటన్ అండి. సో ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్ వేరే పేజీలో చూసాను, చాలా ఎక్కువ ప్రైస్ అవుతుంది అనమాట. థౌజండ్ ప్లస్ ఉంది. మన దగ్గర చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుందండి. అండ్ బ్లాక్ కలర్ అండి, ఫ్లవర్ కాంబినేషన్ చూడండి. సో కింద ఫ్లేర్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్ డిజైన్ అయితే సూపర్ బా. సో ఇలా రఫుల్స్ లాగా టూ స్టెప్స్ అయితే వస్తుంది. కాలర్ నెక్ స్టైల్ ఉంటుంది. సో ఈ మోడల్లో టూ కలర్స్ అవైలబుల్ ఉంది. ఎం టూ ఎక్స్ఎల్ వరకే అవైలబుల్ ఉన్నాయి. సో మంచి ఐస్ గ్రీన్ కలర్, ఇంకా వీడియోలో కన్నా బయట చాలా బాగున్నాయండి. ఎం టూ ఎక్స్ఎల్ సైజ్ వరకే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. Only seven fifty plus shipping అయితే ఉంటుంది. మల్ కాటన్లో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో దీనిలో వచ్చేసి ఎం టూ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. Only six ninety nine rupees, only six ninety nine. మల్ కాటన్లో వన్ మోర్ డిజైన్ అండి. దీనిలో సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అండి. సాఫ్ట్ కాటన్ అండి, ఎం టూ ఎక్స్ఎల్ వరకే available. Six ninety nine, only six ninety nine. Rayon cotton అండి, ఎం టూ ఎక్స్ఎల్ వరకే available, only six ninety nine. Cotton అండి, ఎం టూ ఎల్ సైజ్ వరకే అవైలబుల్ ఉంది, only six ninety nine. Collar neck style ఉంటుంది. ఇదంతా కూడా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అండి. ఫుల్ ట్రెండింగ్గా నచ్చిన కలెక్షన్. సేమ్ ముందు చూపించిన కలెక్షన్ కాటన్ అండి, pink colour, M to L size వరకే అవైలబుల్ ఉంది. Sorry, small to L size వరకు అవైలబుల్. వన్ మోర్ కలెక్షన్ చూద్దామండి. Two piece set pure georgette collection అండి, బ్లాక్ కలర్. సో దీని దుపట్టా ఫ్యాబ్రిక్ మీకు మార్కెట్లో మినిమం థౌజండ్ ఎబో ఉంటుంది అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు ఆల్మోస్ట్ తెలుసు, ఇలాంటి దుపట్టా యూజ్ చేసే వాళ్ళకి చాలా మందికి. సో దుపట్టా అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మంచిగా పెద్దగానే వస్తుంది, షార్ట్ ఉండదు.
Black colour. దీంట్లో స్మాల్ టు ఎల్ సైజ్ వరకే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. So one more colour, one more design అండి. వైట్ కలర్, మంచి మిల్క్ వైట్ అయితే ఉంది చూడండి. యో పార్ట్ అంతా కూడా నెక్ దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే ఉందన్నమాట. సో దుపట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇది వచ్చేసి X L double X L size available ఉంది. Only thousand fifty rupees plus shipping అయితే ఉంటుంది. షిప్పింగ్ అయితే డెఫినెట్గా పే చేయాలండి. సో ఇది వచ్చేసి వన్ మోర్ డిజైన్ చూడండి, టూ పీస్ సెట్ అనమాట. సో దీని దుపట్టా వచ్చేసి దుపట్టా ఏది కూడా షార్ట్ లేదు, మంచిగానే ఉంది అనమాట. సరిపడా ఉంటుంది. Two colour three colour combination తోటి వచ్చేసింది. సో నెక్ దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అనమాట. సో దీంట్లో స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్ ఉంది. Only seven fifty rupees. So one more design అండి. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ ఉంటుంది కలెక్షన్. సో దీని దుపట్టా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. త్రీ పీస్ సెట్ అండి, ఫుల్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి pant. One more collection two piece set అండి. కూల్ కలెక్షన్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది చూడడానికి కూడా. వేసుకుంటే కొన్ని కొన్ని చూస్తే బాగుంటాయి, కొన్ని కొన్ని వేసుకుంటే బాగుంటాయి కదా. ఇదైతే వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట, అంత లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా కూల్ అండి, చాలా ఫీల్ the fabric అన్నట్టు అంత సాఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఫ్రంట్ ఒకసారి చూడండి, మొత్తం కూడా మీకు వర్క్ అయితే వస్తుంది అనమాట, పూసల work. And dupatta one side dupatta వస్తుంది ఇట్లా సన్నగా పొడుగ్గా. సో దీంట్లో స్మాల్ టు ఎల్ సైజ్ వరకే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, only thousand fifty. So next collection చూసేద్దాం. టూ పీస్ సెట్ అండి. సో చాలా సింపుల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. దుపట్టా కూడా టూ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. టిష్యూ పట్టు అండి, మంచి షైనీ వస్తుంది అనమాట, మెరుస్తూ ఉంటుంది టాప్ వచ్చేసి. సో ఫ్రంట్ వచ్చేసి మొత్తం కూడా మీకు ఇలా పూసలతోటి అండ్ ఒరిజినల్ మిరర్స్ డిజైన్ ఉంటుంది. దీంట్లో సైజెస్ వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకే అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి only thousand fifty. Next collection చూద్దాం. మన పేజీలో ఫుల్గా సేల్ అయిన కలెక్షన్, ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. టూ పీస్ సెట్ అనమాట. కోట్ మోడల్, రిమూవల్ కోట్ అయితే వచ్చేస్తుంది. ఇది రిమూవ్ చేసుకోవచ్చు. ఈ కోట్ మీరు మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు, వేరే వాటికి కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సో ప్యూర్ జార్జెట్ అండి, వైన్ కలర్. సో ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే వస్తుంది. ఈ కలెక్షన్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, నాకన్నా బాగా మీకే తెలుసు. ఎప్పటికీ క్రేజ్ తగ్గదు, వేసుకున్నా కూడా అంత అందంగా ఉంటారు.
సో దీనిలో సైజెస్ వచ్చేసి మీకు స్మాల్ టు ఎక్సెల్ వరకే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only eight fifty rupees, eight fifty plus shipping అయితే ఉంటుంది. వన్ మోర్ కలెక్షన్ అండి, టిష్యూ పట్టు అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్ కలెక్షన్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. సో దీంట్లో స్మాల్ టు డబుల్ ఎక్సెల్ వరకు అవైలబుల్ ఉంది. Only seven ninety nine rupees అండి, only seven ninety nine. So ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మినిమం టూ థౌజండ్ ఎబోనే ఉంటుందండి. అలాంటిది మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ. సో టిష్యూ పట్టులో వన్ మోర్ డిజైన్ అండి. సో దీంట్లో స్మాల్ టు ఎక్సెల్ వరకే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only six ninety nine rupees అండి. Only six ninety nine plus shipping ఉంటుంది. వన్ మోర్ డిజైన్ టిష్యూ పట్టులో స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్ ఉంది. Only six ninety nine rupees. Next collection చూద్దాం. వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. Pure georgette crushed, full grand ఉంటుంది. రీస్టాక్ అయితే వచ్చేసింది. సో దీని హ్యాండ్స్ చాలా బాగుంటాయి. ఇలా మీకు ఎలా కావాలంటే అలా అడ్జస్టబుల్ అనమాట, అడ్జస్టబుల్ హ్యాండ్స్ ఇలా. సో ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుంటుందో డిజైన్ వచ్చేసి. ఇది పైన టాప్ వచ్చేసి ఇక్కడ ఆర్గంజా వస్తుంది, ఇది జార్జెట్ వస్తుంది. సో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. M to small to X L వరకు available. One more collection chinon అండి. చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. సో దీని బ్యాక్ వచ్చేసి డజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇట్లా అయితే వస్తుంది. సో దీంట్లో వచ్చేసి స్మాల్ టు ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. Only seven ninety nine. So యోపాట్ అంతా చూడండి, మొత్తం కూడా మీకు పూసలతో వర్క్ అండి. మగ్గం వర్క్ స్టైల్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. వేసుకున్న చాలా అందంగా కనిపిస్తారు. వన్ మోర్ కలెక్షన్, ఇప్పుడు ట్రెండింగ్గా నడిచేది కోటా ఫ్యాబ్రిక్ అండ్ ఈ ఈ టైప్ ఆఫ్ డిజైన్ కోటా అండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగుంటాయో. సో బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అయితే వచ్చేస్తుంది. సో ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా బాగుంటుందండి ఇలాగా. సో దీనిలో సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ వరకే అవైలబుల్ ఉంది. Only six ninety nine rupees, only six ninety nine. One more design అండి, pure georgette collection, dupatta style అయితే వస్తుంది అనమాట. సో దుపట్టా అటాచ్డ్ ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా టాప్ యో పార్ట్ అంతా కూడా మీకు మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఎం టు ఎక్సెల్ వరకే అవైలబుల్ ఉంది. Black colour, only eight fifty. Next collection pure georgette butterfly frocks అనమాట. ఈ ఫ్రాక్స్ తెలియని వాళ్ళు ఉండరు, కానీ ఎన్నిసార్లు వేసుకున్నా ఫుల్ కంఫర్టబుల్ అండి. కబోర్డ్ ఓపెన్ చేస్తే ఫస్ట్ ఇదే కనిపిస్తుంది. కంఫర్టబుల్గా ఇది ఉందా లేదా అనేసి చూసుకుంటే ఇదే వేసుకుంటాం అనమాట. ఎందుకంటే నేను వేసుకున్నాను కదా, సమ్మర్ అయినా సరే ఇలా జార్జెట్ అయినా సరే చాలా కంఫర్టబుల్ అనమాట. కూల్ అనిపిస్తుంది వేసుకుంటే. మంచి light weight, feel the fabric అండి. Only six ninety nine. M to ఒక్క నిమిషం, ఎం టు ఎల్ సైజ్ వరకే అవైలబుల్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కోట్ మోడల్ అండి, టూ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ అవైలబుల్ ఉంటే షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. కోట్ కూడా చూడండి ఎంత బాగుందో, ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్ ఉంది, only six fifty rupees. Black colour western outfit అండి. సో సాఫ్ట్ నెట్ అయితే వస్తుంది అనమాట. ఈ ఫ్రాక్ వేసుకుంటే బార్బీ డాల్ లాగే ఉంటారు, చాలా బాగుంటుంది. స్మాల్ టు ఎక్సెల్ వరకే అవైలబుల్ ఉంది, నీ లెంత్ వరకే వస్తుంది, only six fifty. Next western outfit అండి, స్మాల్ టు ఎల్ సైజ్ వరకే available. So only six fifty.
A
One more collection. ఈ కలెక్షన్ తీసుకున్న తర్వాత డెఫినెట్గా thank you అయితే చెప్తారండి, చాలా మంచి కలెక్షన్ ఇచ్చారని.
అంటే
వేసుకుంటే అంత బాగుంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ అండి.
ఇస్తా అన్న.
సో ఇదేది ప్రింట్ కాదు, టాప్లోనే వచ్చేస్తుంది అనమాట. సో దీనిలో వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
హలో,
సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా అట్లానే ఉంటుంది, చాలా బాగుంటుంది, షైనీగా ఉంటుంది అనమాట.
లేదు డేటు డేటు రాంగ్ వస్తుంది.
సో ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అండి. ఇదంతా కూడా మీకు ఏది కూడా ప్రింట్ కాదు, టాప్లోనే వచ్చేస్తుంది.
పంపి
ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది అనమాట. మాల్ ఐటమ్ ఇది.
వస్తుందండి.
మాల్స్లో మినిమం టూ థౌజండ్ వరకు ఉండే కలెక్షన్ అండి.
చూస్తా, చూసి చెప్తానండి. మోడల్స్ పంపిస్తాను.